పులి, నక్క, గాడిద మంచి మిత్రులు. వేటలో ఏది దొరికినా అవి మూడూ కలిసి లాగించేసేవి. ఓసారి పులి వేటలో జింక మాంసం దొరికింది. అది మాంసంతో గాడిద, నక్క ఉన్న చోటికి చేరింది. ఆ రోజు పులి మంచి ఆకలి మీద ఉంది. ఈ విషయాన్ని నక్క గ్రహించింది. కానీ ఆకలి విషయాన్ని బయటపెట్టని పులి జింక మాంసాన్ని గాడిద, నక్కల ముందు ఉంచి వాటేయాలని అడిగింది. వయసులో పెద్దది గాడిద కనుక ఎవరికి ఎంత వాటేయాలో గాడిద వేస్తే బావుంటుందని నక్క తెలివిగా తెలివిగా తప్పుకుంది. నక్క మాటలతో గాడిద అబ్బా, మనకింత పెద్దరికం ఇస్తున్నారే అనుకొని ఉప్పొంగిపోయింది. జింక మాంసాన్ని గాడిద మూడు వాటాలు వేసింది. కానీ ఆ వాటా పద్ధతి పులికి నచ్చలేదు. చెడ్డ కోపం వచ్చింది. ఏంటి గాడిదా, నీకు నాకు సమాన వాటానా అని పులి అమాంతం గాడిద మీద పడి చంపేసింది. తర్వాత నక్క వంక చూసింది పులి. నక్కా నక్కా, ఇప్పుడు మన ముందు జింక మాంసం, గాడిద మాంసం ఉన్నాయి. వీటిలో నీకేది కావాలి అడిగింది పులి. అప్పుడు నక్కేమంది తెలుసా? మిత్రమా, నువ్వు నీకు కావాల్సిందంతా తినగా మిగిలిందేమైనా ఉంటే అది చాలు నాకు, అదే నా భాగ్యమనుకుంటానని నక్క నెమ్మదిగా చెప్పింది. ఆ మాటలు విని పులి ఆనందించింది. అన్నట్టుగా స్నేహితుడా, నీకంతటి తెలివి ఎలా వచ్చిందని పులి అడిగింది. అప్పుడు నక్క అడిగింది కదా, నక్క చెప్పిందిగా, నీ నుంచే తెలుసుకున్నాను అని చెప్పింది.